మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Africa దేశం కాంగోలో ఘోర ప్రమాదం జరిగింది. రాగి గనిలోని వంతెన కూలిపోయి ముప్పై రెండు మంది చనిపోయారు. లువాలాబా ప్రావిన్స్లోని కలాండో సైట్లో ఈ ప్రమాదం జరిగినట్లుగా అధికారులు చెప్తున్నారు. ఈ మైనింగ్ సైట్లో నిత్యం వందలాది కార్మికులు పనిచేస్తుంటారు. మైనింగ్ వద్ద కాల్పుల శబ్దం వినిపించడంతో ఇరుకైన వంతెనపై కార్మికులు పరుగులు తీశారని, దీంతో అది కూలిపోయినట్లు స్థానికులు చెప్తున్నారు. అయితే ఈ సంవత్సరం కాంగోలో జరిగిన అత్యంత ప్రాణాంతకమైనటువంటి మైనింగ్ ప్రమాదాల్లో ఒకటిగా చెప్తా ఉన్నారు. కాంగోలోని చాలామంది ప్రజలకు ఈ రాగి మైనింగ్ జీవనాధారం. కనీసం పదిహేను నుంచి ఇరవై లక్షల మంది ఈ గని ద్వారా ఉపాధి పొందుతున్నారు. పరోక్షంగా లక్షలాది మంది దీని మీద ఆధారపడి జీవిస్తున్నారు. అయితే కనీస భద్రతా చర్యలు చేపట్టకపోవడంతోనే గతంలో కూడా ఈ గనిలో చాలా ప్రమాదాలు జరిగి చనిపోయారని చెప్తా ఉన్నారు. ఒకసారి స్క్రీన్ మీద కూడా మీరు చూడొచ్చు. తొక్కిసలాట జరగటంతోనే ఈ వంతెన కూలిపోయినట్టుగా చెప్తున్నారు. ఒక్కసారి ఆ కూలిపోతున్నటువంటి దృశ్యాలు స్క్రీన్ మీద మనకి కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ చాలామంది కార్మికులు పనిచేస్తూ ఉంటారు. చాలామంది దీని మీదే జీవనాధారం పొందుతూ ఉంటారు. ఒక్కసారిగా ఆ వంతెన కూలిపోవటంతో కొంత రద్దీ ఏర్పడింది. అక్కడ జనాలు ఒకళ్ళనొకళ్ళు తోసుకోవటం వల్ల, తొక్కిసలాట వల్ల కూడా ఈ మృతుల సంఖ్య పెరగటానికి కారణంగా కనిపిస్తోంది. కాంగోలో జరిగినటువంటి ఆ ఘోర గని ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. మొత్తం కూడా లక్షలాదిగా అక్కడ కార్మికులు ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఆ గనిలో పనులు చేసుకుంటూ జీవనోపాధి పొందుతూ ఉన్నారు. ఈ రాగి గని మీద అక్కడ ఆధారపడి బతుకు వెళ్ళదీసే పరిస్థితి ఉంది. కానీ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ తవ్వకాలు జరుగుతూ ఉంటాయి, మైనింగ్ జరుగుతూ ఉంటుంది. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి ఉంది. కానీ అక్కడ ప్రభుత్వాలు, అక్కడ స్థానిక అధికార యంత్రాంగం కొన్ని భద్రతా పరంగా చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వహించింది అనేది కూడా చాలా స్పష్టంగా సమాచారం వస్తుంది. ఎందుకంటే అక్కడ గతంలో కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగాయి. కేవలం నిర్లక్ష్యం కారణంగా ఇలాంటి ప్రమాదాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా గుణపాఠాలు నేర్చుకోకుండా ఆ గనిలో తవ్వకాలు జరుగుతున్నప్పుడు కనీసం కార్మికుల భద్రత కోసం, రక్షణ కోసం ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా సమాచారం వస్తుంది. గనిలో ప్రమాదాలు జరుగుతూ వందలాదిగా చనిపోయినటువంటి సందర్భాలు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కాంగోలో ప్రమాదాలు ఇంకా పెరుగుతుండడంతో అక్కడ స్థానిక ప్రజానీకంలో, అక్కడ కార్మికుల్లో ఆందోళన అనేది ఇంకా ఎక్కువైపోతుంది. ఒక్కసారి స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడినట్టు మొత్తం కూడా ఆ గని దగ్గర ఉన్నటువంటి ప్రాంతం విరిగి కింద ఉన్నటువంటి కార్మికుల మీద పడిపోవడంతో పెద్ద సంఖ్యలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. తమ జీవనోపాధి కోసం తాము పనులు చేసుకుంటేనే బతికే పరిస్థితి ఉన్నటువంటి ఆ గని ప్రాంతంలో తరచుగా ఈ విధంగా ప్రమాదాలు జరిగి తమ కుటుంబ సభ్యుల్ని కోల్పోతుండడాన్ని వారు చాలా విషాదంలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది.